హలో అండి, welcome to Krishna's kitchen. ఈరోజు గుత్తి బీరకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. మీరు ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం బీరకాయలతో చాలా రకాల కర్రీస్ చేస్తూ ఉంటాం కదా, ఇలా చేసుకోండి. గుత్తి బీరకాయలా చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఈజీగానే చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా నేను బీరకాయలోకి స్టఫ్ చేయడానికి ధనియాలు తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. కొద్దిగా పచ్చి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. కొద్దిగా పల్లీలు కూడా వేసుకున్నాను. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేగాక పొట్టుతోనైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదా పొట్టు తీసైనా పట్టుకోవచ్చు, ఎలాగైనా పట్టుకోవచ్చు. కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసేసుకుంటున్నాను, టేబుల్ స్పూను. ఇది కూడా కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకున్నాను. వీటిని వేయించేసుకుంటున్నాను. మెంతులు జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ఎండుమిర్చి వేయించడానికి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఎండుమిర్చి ఎండుమిర్చి చాలా చక్కగా వేగిపోతాయి. నూనె వేయకుండా ఎండుమిర్చి వేయించలేము, ఎందుకంటే మాడిపోతాయి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. ముందుగానే పొట్టు తీసేసుకొని చేదు చూసుకున్నాను. ఒక్కొక్కసారి బీరకాయలు చేదుగా వస్తాయి కదా, ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకున్నాను, స్టఫ్ చేయడానికి ఈజీగా ఉండటానికి. ఇక్కడ నేను వేయించుకున్న ధనియాలు, పల్లీలు, ఎండుమిర్చి, కొబ్బరి చల్లబడ్డాయి. నేను వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను.
రెండు లవంగాలు, రెండు ఇలాచీలు కూడా వేసుకున్నాను, కొద్దిగా మసాలా ఫ్లేవర్ రావడానికి. అలాగే రెండు రెబ్బలు చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను, వాటిని కూడా వేసేసుకున్నాను. కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే సఫ్ స్టఫ్ చేస్తాం కదా బీరకాయని, అందు గురించి ముందుగానే ఇందులో ఉప్పు వేసేసుకున్నాను. కొద్దిగా బరకగా పట్టుకోవాలి వాటర్ లేకుండా. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ చూసి వేసుకోండి, మరి ఎక్కువ వేసుకుంటే లూజ్గా అయిపోతుంది పేస్ట్. నేను కొద్దిగా వేసుకొని కొద్దిగా ఫైన్ పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్ని అంతా రెడీగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ దాంట్లో స్టఫ్ చేసుకుంటున్నాను. బీరకాయ ముక్కల్లో బీరకాయలు ఎలాగైనా త్వరగానే కుక్ అయిపోతాయి కదా, అప్పుడప్పుడు ఇలా స్టఫ్ చేసుకొని తింటే మన ఇంట్లో వాళ్ళకి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఒకే రకంగా కాకుండా అన్నీ ఇదే విధంగా స్టఫ్ చేసుకోవాలి బీరకాయలన్నింటినీ. నా వీడియోలు ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చాలా చిన్న ఛానల్, కృష్ణా ఛానల్. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా మళ్ళీ స్టఫ్ ఫ్రైలు ఇలాంటి మసాలా వంకాయనా ఇలాంటి వెజిటేబుల్స్ స్టఫ్ చేసి చేసేటప్పుడు ఇలా కొద్దిగా వెడల్పుగా ఉండే కడాయి అయినా ఏదైనా కర్రీ చేసే బౌల్ పెట్టుకోవాలి. అప్పుడే మనం ఈజీగా చేసుకోవడానికి కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను ఆయిల్ వేసేసుకున్నాను, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కడాయి వేడయ్యాక కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. ఆవాలు కొద్దిగా చిటపటమనగానే రెండు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. మధ్యలో ఘాటు పెట్టేసుకొని రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను.
ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా ఇలా చాప్ చేసి వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. రెండు రెబ్బల కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా కలుపుతూ పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు స్టఫ్ చేసుకున్న బీరకాయ వేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ముందుగానే కలుపుకూడదు, ఎందుకంటే స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒక త్రీ టూ మినిట్స్ అలా మగ్గనివ్వాలి, లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత మూత తీసి కలుపుతున్నాను. ఇలా నిదానంగా కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే కొద్దిసేపు మగ్గించుకుంటే మనము స్టఫ్ చేసుకుంది బయటికి రాదు. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను. ఒక టూ త్రీ మినిట్స్ అలా పెట్టేసుకుంటాను మూత.
ఒకసారి మళ్ళీ కలిపేస్తున్నాను. ఈ గుత్తి బీరకాయ చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మిగతా పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. పల్లీలు ఇంకా మిక్సీ పట్టుకున్న మిగతా పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుంటాను. బీరకాయ కొద్దిగా తీయగా ఉంటుంది కదా, అందు గురించి ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. ఒకవేళ కారం తినని వాళ్ళు తక్కువ వేసుకోండి. కొద్దిగా కారం వేసుకోవడం వల్ల తీయదనాన్ని బ్యాలెన్స్ చేస్తుంది, కర్రీ తీయగా అనిపించదు. ఇలా ఒకసారి కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటాను. ఒక్క నిమిషం అలా మూత పెట్టేసుకుంటాను. సిమ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ పూర్తిగా. చూడండి, ఇక్కడ స్టఫ్డ్ బీరకాయ రెడీ అయిపోయింది. అంటే పూర్తిగా కుక్ అయింది. చివరి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతేనండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఈ గుత్తి బీరకాయని. Thank you.